voice of VSM ఛానల్ను ప్రోత్సహిస్తున్న మిత్రులందరికీ కృతజ్ఞతలు. మీరు మా ఛానల్ ఫస్ట్ టైం చూస్తున్నారా? ఇప్పుడే సబ్స్క్రైబ్ బటన్ ప్రెస్ చేసి పక్కనే ఉన్న బెల్ ఐకాన్ క్లిక్ చేయండి. సిద్ధాంతి గారు అప్లోడ్ చేసే ఏ వీడియో మిస్ అవ్వకుండా చూడవచ్చు. మీరు మా ఛానల్లో ఎలాంటి వీడియోస్ చూడాలనుకుంటున్నారో తెలియజేయండి. గురువు గారు మీ సందేహాలకు సమాధానమిస్తారు.
శ్రీ మహాగణాధిపతయే నమః. ఈరోజు మనం 2020 సంవత్సరం సెప్టెంబర్ నెల మాస ఫలాల్లో భాగంగా వృషభ రాశి వారికి ఎలా ఉంటుందనేటువంటి విషయం గురించి తెలుసుకుందాం. వృషభ రాశి అనగానే కృత్తికా నక్షత్రం 2, 3, 4 పాదాలు, రోహిణి నక్షత్రం 1, 2, 3, 4 పాదాలు, మృగశిర నక్షత్రం 1, 2 పాదాల వరకు ఉన్నటువంటి దాన్ని మనం వృషభ రాశి కింద పరిగణిస్తాం. ఈ మాసంలో గ్రహస్థితులను కనుక పరిశీలించినట్లయితే 3 గ్రహాలు ఉచ్చక్షేత్రాల్లోనూ 3 గ్రహాలు స్వక్షేత్రాల్లోనూ నడుస్తున్నటువంటి అపూర్వమైన గ్రహస్థితి గోచరిస్తుంది. ఈ గ్రహస్థితి వృషభ రాశి వారికి ఎటువంటి అవకాశాలను ఇస్తుంది, ఎటువంటి కొద్దిపాటి ఇబ్బందుల్ని కలుగు చేస్తుంది, అలాగే ఏ రంగంలో వారికి ఎలా ఉంటుంది అనేటువంటి విషయాల గురించి తెలుసుకుందాం. ముఖ్యంగా వృషభ రాశి వారికి ఈ మాసంలో అష్టమ స్థానంలో గురుడు శని సంచరిస్తున్నాడు. ఈ గురుడు ధనుసు రాశిలో తన స్వక్షేత్రంలో సంచారం చేస్తున్నారు. ఇక కుజుడు జయస్థానంలో మేషరాశిలో తన స్వక్షేత్రంలో సంచారం చేయడం అనేటువంటిది జరుగుతోంది. అలాగే వృషభ రాశి వశాత్తు చతుర్థ స్థానంలో సింహరాశిలో నాలుగవ ఇంట రవి సంచారం చేయటం జరుగుతోంది. బుధుడు వృషభ రాశికి పంచమ స్థానంలో తన ఉచ్చరాశిలో మరియు సొంత రాశిలో సంచారం చేయటం జరుగుతోంది. సెప్టెంబర్ 23వ తారీఖు తర్వాత నుంచి వృషభంలోకి రాహు ప్రవేశిస్తున్నాడు, వృశ్చికంలోకి కేతువు ప్రవేశిస్తున్నాడు. రాహుకేతువులకి ఇవి రెండు కూడా ఉచ్చస్థానాలు. ఇటువంటి అపూర్వమైనటువంటి గ్రహస్థితిలో వృషభ రాశి వారికి ఎలా ఉంటుందంటే, ఏ రంగంలో ఉన్న వాళ్ళకైనా, ఏ రకమైనటువంటి వృత్తి ఉద్యోగ వ్యాపార వ్యవహారాలు చేసేటువంటి వాళ్ళకైనా దాదాపుగా 60 to 70% మంచి శుభ ఫలితాలు గోచరిస్తున్నాయి. మిగిలిన 30 to 40% ఎటువంటి ఇబ్బందులు కలుగుతాయంటే వృషభ రాశి వారికి కానీ, వారి యొక్క తల్లిదండ్రుల వంటి వారికి కానీ, తల్లిదండ్రులకి కానీ కించిత్ అనారోగ్య సూచనలు గోచరిస్తున్నాయి.
ఇక ఆర్థికపరమైనటువంటి అంశాల్లో మంచి ఉచ్చస్థితికి వెళ్ళేటువంటి స్థితి గోచరిస్తోంది. వ్యాపార విస్తరణ రీత్యా వ్యాపారాన్ని సర్వతోముఖాభివృద్ధి చేయవలసినటువంటి పరిస్థితుల రీత్యా మరింత ధనాన్ని సమీకరించి రుణం రీత్యా కానీ, భాగస్వాముల యొక్క పెట్టుబడుల రీత్యా కానీ డబ్బుని సమీకరించి వ్యాపారాల్లో పెట్టి తీరవలసినటువంటి పరిస్థితులు స్పష్టంగా గోచరిస్తున్నాయి. తరచూ ప్రయాణాలు చేయవలసి వస్తుంది. చేసేటువంటి ప్రయాణాలు లాభసాటిగా మారతాయి. అయితే ఇక్కడ అష్టమ స్థానంలో ఉన్న శని సంచారం రీత్యా చేసేటువంటి పనుల్లో కొద్దిపాటి ఆటంకాలు, ప్రతి పనికి రెండవ ప్రయత్నం చేయవలసినటువంటి పరిస్థితులు ఈ మాసంలో గోచరిస్తున్నాయి. అయినప్పటికీ సహజ సిద్ధమైనటువంటి ఆకస్మికంగా యోగాన్నిచ్చేటువంటి రాహుగ్రహం ఏదైతే ఉందో, అంటే మంచి బలమైనటువంటి యోగాలను ఇచ్చేటువంటి రాహుగ్రహం వృషభ రాశిలో జన్మరాశిలో సంచారం చేయటం అనేటువంటిది వృషభ రాశి వారికి ఆకస్మికంగా ధనప్రాప్తి కానీ, ఆకస్మికంగా పదవీ ప్రాప్తి కానీ, ఆకస్మికంగా వారు కోరుకున్నటువంటి కోరికలు తీరడం కానీ జరిగేటువంటి దిశగా ఈ మాసం గ్రహ సంచారం జరుగుతోంది. ఇక సప్తమ కేంద్రంలో ఉన్నటువంటి కేతువు కూడా ఉచ్చస్థానంలో ఉండటం వలన వృషభ రాశి వారికి జీవిత భాగస్వామి అభ్యున్నతి చాలా బాగుండేటువంటి పరిస్థితి గోచరిస్తోంది. అంటే లైఫ్ పార్ట్నర్ యొక్క గ్రోత్ చాలా బాగుంటుంది. ఇక వృషభ రాశి వారిలో విద్యార్థులకి విద్యాయోగం చాలా బాగుంది. ఇక చిరు వ్యాపారస్తులు, ఫ్యాన్సీ కిరాణా మర్చెంట్స్, అలాగే వస్త్ర వ్యాపారులు, హార్డ్వేర్ వ్యాపారులు వీళ్ళందరికీ కూడా లాభాలు బాగుంటాయి. వ్యాపారంలో రొటేషన్ పెరుగుతుంది. బడా బడా బిజినెస్ మ్యాగ్నెట్స్, కాంట్రాక్టర్స్, బిల్డర్స్ వీరు చాలా సాహసోపేతమైనటువంటి నిర్ణయాలను తీసుకుని వారి వారి రంగాలని అభివృద్ధి పదంలో పరుగులు తీయించేటువంటి పరిస్థితి గోచరిస్తోంది. బంగారం వ్యాపారం చేసేటువంటి వారు, వెండి వ్యాపారం చేసేటువంటి వారికి, హోల్సేల్గా చేసేటువంటి వ్యాపారస్తులకి అనుకూలంగాను, రిటైల్గా చేసేటువంటి వారికి కొద్దిపాటి మందంగాను వ్యాపారం సాగేటువంటి పరిస్థితి గోచరిస్తోంది.
సాఫ్ట్వేర్ రంగంలో ఉన్నటువంటి వారు, విదేశాల్లో ఉన్నటువంటి వారు, వీసా వంటి గ్రీన్ కార్డు వంటి వాటి కోసం ప్రయత్నం చేసేటువంటి వృషభ రాశి వారికి ఈ మాసం వాళ్ళ ప్రయత్నాలు తప్పనిసరిగా సక్సెస్ అయ్యేటువంటి పరిస్థితి గోచరిస్తోంది. సినీ టీవీ రంగ కళాకారులు, సోషల్ మీడియా రంగం వారు, మీడియా మిత్రులందరికీ కూడా ఈ మాసం రిస్క్ ఎక్కువగా ఉంటుంది. పేరు ప్రతిష్టలు కూడా ఎక్కువగా ఉంటాయి. ఏ రంగంలో ఉన్నవారైనా సరే ఈ మాసంలో నూతనంగా గృహం, వాహనం లేదా ఏవైనా ఫ్లాట్లు కానీ, ప్లాట్లు కానీ, పొలాలు కానీ కొనేటువంటి పరిస్థితి గోచరిస్తోంది. బయట ప్రపంచంలో ఎన్ని రకాల హర్డిల్స్ ఉన్నా కూడా ఏమాత్రం మానసిక ధైర్యాన్ని, నిబ్బరాన్ని కోల్పోనటువంటి ఈ వృషభ రాశి వారికి ఈ మాసం ఉన్నటువంటి గ్రహస్థితి అత్యంత అనుకూలంగా ఉంది. ఇకపోతే సహజ సిద్ధంగానే ఓటమిని అంగీకరించే మనస్తత్వం లేనటువంటి ఈ వృషభ రాశి వారు, సహజ సిద్ధంగానే పోరాట పటిమ ఉన్నటువంటి ఈ వృషభ రాశి వారు, సహజ సిద్ధంగానే ఏ పనైనా సరే మొదలు పెడితే పూర్తి చేసే వరకు ఆత్మవిశ్వాసాన్ని, మానసిక ధైర్యాన్ని కోల్పోయేటువంటి పరిస్థితి లేనటువంటి వృషభ రాశి వారికి ఈ మాసం గ్రహస్థితుల రీత్యా కొత్త కొత్త ప్రాజెక్ట్స్, కొత్త కొత్త వ్యాపార వ్యవహారాల్లో అడుగుపెట్టి సక్సెస్ఫుల్గా వాటిని నడిపించేటువంటి పరిస్థితి గోచరిస్తోంది. నూతన పరిచయాలు అవుతాయి. ఆ పరిచయాల రీత్యా జీవితం మలుపులు తిరిగేటువంటి పరిస్థితి ఉంటుంది. అవి కూడా మంచి స్థాయిలో, అభివృద్ధికరమైనటువంటి స్థాయిలోనే జరుగుతాయి. ఆందోళన చెందవలసినటువంటి అవసరం లేదు. కోర్టు కేసుల రీత్యా కానీ, మధ్యవర్తి పరిష్కారాల రీత్యా కానీ తీర్పులు అనుకూలంగా రావాలనుకునేటువంటి వృషభ రాశి వారు మీది మిక్కిలి ముఖ్యంగా సెప్టెంబర్ 23 తర్వాత కనుక ప్రయత్నం చేసేటట్లయితే చక్కటి శుభ ఫలితాలని, అనుకూలమైనటువంటి ఫలితాలని పొందగలుగుతారు. సంతాన పురోభివృద్ధి బాగుంది. ఇంట్లో శుభకార్యాలు చేస్తారు. శుభకార్యాల నిమిత్తం విచ్చలవిడిగా డబ్బు ఖర్చు చేసేటువంటి పరిస్థితి గోచరిస్తుంది. అయితే ఈ వృషభ రాశి వారి యొక్క ఈ గ్రహస్థితిలో ఉన్నటువంటి విచిత్రమైన పరిస్థితి ఏంటంటే, మూడు గ్రహాలు ఉచ్చస్థానంలో, మూడు గ్రహాలు స్వక్షేత్రాల్లో ఉండి యోగాన్ని ఇస్తున్నప్పటికీ మీదు మిక్కిలి ముఖ్యంగా రాబడి బాగుంటుంది, ఖర్చులు కూడా అధికంగా ఉండేటువంటి పరిస్థితి గోచరిస్తోంది. ఈ ఖర్చులు కూడా శుభకార్యాల నిమిత్తం, పుణ్యకార్యాల నిమిత్తం, దైవ కార్యాల నిమిత్తం చేసేటువంటి పరిస్థితి కూడా స్పష్టంగా గోచరిస్తోంది. తీర్థయాత్రల రీత్యా కానీ, పుణ్యక్షేత్ర సందర్శన కానీ చేసేటువంటి పరిస్థితి గోచరిస్తోంది.
వివాహ ప్రయత్నాలు చేసేటువంటి వారికి ఈ మాసం అనుకూలంగా ఉన్నప్పటికీ ఈ ప్రయత్నాలన్నీ సక్సెస్ అవటానికి ఒక 4-5 నెలలు వెయిట్ చేయవలసినటువంటి పరిస్థితి గోచరిస్తోంది. సంతానం యొక్క పురోగతి కానీ, సంతానం మాట వినేటువంటి పరిస్థితి కానీ ఈ మాసంలో కాస్త తక్కువ కనపడుతోంది. సంతాన పురోభివృద్ధి కోసం తపన పడేటువంటి పరిస్థితి ఈ వృషభ రాశిలో ఉన్నటువంటి వారికి స్పష్టంగా ఈ మాసంలో గోచరిస్తోంది. రాజకీయ రంగంలో ఉన్నటువంటి వారికి అకస్మాత్తుగా పదవీ యోగం ఏర్పడుతుంది. అలాగే బిజినెస్ చేసేటువంటి వాళ్ళకి ఆకస్మిక ధనప్రాప్తి కలుగుతుంది. ఇక ప్రభుత్వ రంగ, ప్రైవేట్ రంగ ఉద్యోగస్తులకి కష్టకాలాన్ని దాటినట్లే అభివృద్ధి పదంలోకి వెళ్ళేటువంటి పరిస్థితి గోచరిస్తోంది. జీవిత భాగస్వామితో విభేదాలు రాకుండా చూసుకోండి. మాట పట్టింపులు రాకుండా చూసుకోవడం అనేటువంటిది ముఖ్యంగా చెప్పదగినటువంటి సూచన. ఈ వృషభ రాశి వారికి తలనొప్పి, మెడనొప్పి, నడునొప్పి వంటివి కొద్దిగా బాధిస్తాయి. మరి ముఖ్యంగా ఈ మోకాళ్ళ నొప్పులు, జాయింట్ పెయిన్స్ కొంచెం ఇబ్బంది పెట్టేటువంటి పరిస్థితి గోచరిస్తోంది. ఇక ఈ వృషభ రాశి వశాత్తు శనిగ్రహ దోషం వల్ల ప్రతి పనిలోనూ ఆటంకాలు ఏర్పడతాయి. శనిగ్రహ దోష పరిహారం కోసం ప్రతిరోజు కాకులకి ఆహారం పెట్టండి. మీ దగ్గరలో ఉన్నటువంటి శనీశ్వరాలయంలో శనీశ్వరుడికి తైలాభిషేకం జరిపించండి. 12వ ఇంట ఉన్నటువంటి కుజగ్రహ ప్రభావం వలన సడన్గా కోపం వచ్చేటువంటి పరిస్థితి గోచరిస్తోంది. ఎంత ఆవేశం వచ్చినప్పటికీ తమాయించుకోగలిగినటువంటి శక్తి సామర్థ్యాలు కలిగినటువంటి వృషభరాశి వారికి, పొగడ్తలకి లొంగిపోని స్వభావం ఉన్నటువంటి వృషభరాశి వారికి కొద్దిగా ఆగ్రహం కట్టలు తెచ్చుకునేటువంటి పరిస్థితి గోచరిస్తోంది. ఈ ఆగ్రహం వలన ధన నష్టం జరిగేటువంటి పరిస్థితి ఉంది కనుక ఈ కుజగ్రహానికి గనక పరిహారం చేసుకునేటట్లయితే ఆ ఇబ్బంది నుంచి బయటపడతారు. మీ దగ్గరలో ఉన్నటువంటి సుబ్రహ్మణ్యేశ్వర స్వామి ఆలయంలో సుబ్రహ్మణ్యేశ్వర స్వామికి పాలతో మంగళవారం పూట అభిషేకం జరిపించండి. ఇక అష్టమ స్థానంలో గురుగ్రహ సంచారం ఉండడం వల్ల కొద్దిపాటి ఆర్థికంగా ఒడిదుడుకులు ఏర్పడతాయి. వాటికి సంబంధించినంతలో గురుగ్రహ అనుగ్రహం కోసం నానబెట్టిన నాటు శనగలన్నీ ప్రతి గురువారం ఆవుకు తినిపించండి. మీ దగ్గరలో ఉన్నటువంటి గురు స్థానాన్ని దర్శించండి. అంటే దత్తాత్రేయ స్వామి వారిని కానీ, రాఘవేంద్ర స్వామి వారి కానీ, సాయిబాబా గారి దేవాలయాన్ని ప్రతి గురువారం దర్శించి అక్కడ శనగలు ప్రసాదంగా పంచిపెట్టగలిగేటట్లయితే చక్కటి గురుగ్రహ ఫలితాలు సొంతం చేసుకోగలుగుతారు. ఏది ఏమైనప్పటికీ వృషభ రాశి వారికి మంచి రోజులు ఖచ్చితంగా మొదలైనవి.
గతంలో ఏర్పడినటువంటి అష్టమ శని ప్రభావం, ప్రస్తుతం జరుగుతున్నటువంటి వక్రశని ప్రభావం, వీటి నుంచి బయటపడేటువంటి పరిస్థితులు సుస్పష్టంగా మొదలైనవి కనుక దానికి తగిన రీతిగా నూతనమైనటువంటి నిర్ణయాలని, సాహసోపేతమైనటువంటి విషయాలని, సాహసోపేతమైనటువంటి ప్రాజెక్ట్స్ని చేసేటువంటి పరిస్థితి ఉంది కనుక చక్కటి నిర్ణయాలు తీసుకోండి. నేను చెప్పినటువంటి పరిహారాలు పాటించండి. కనుక నేను చెప్పిన అంశాలన్నింటినీ దృష్టిలో పెట్టుకుని వృషభరాశి వారందరూ కూడా మంచి రాజకీయ పదవులను, ఆర్థికాభివృద్ధిని, చక్కటి కుటుంబ సౌఖ్యాన్ని పొందుతారని, పొందాలని ఆ పరమేశ్వరుణ్ణి మనస్ఫూర్తిగా ప్రార్థిస్తున్నాను. స్వస్తి.
ఈ వీడియో కానీ మీకు నచ్చినట్లయితే లైక్, కామెంట్, షేర్ చేయండి. మరిన్ని అప్డేట్స్ కోసం సబ్స్క్రైబ్ చేయండి.